ప్రతి మధ్యతరగతి వ్యక్తి రాత్రి పడుకునేటప్పుడు రేపటి ప్లాన్ గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటాడు. కానీ నిర్ణయం తీసుకున్నాక దాన్ని ఆచరిస్తాడా లేదా అన్నది మనం ఆలోచించాలి. ప్రతి రాత్రి మాత్రం రేపు ఉదయమే పిన్నమ్మకి ఇల్లు కట్టేద్దాం అన్న టైపులో ఆలోచిస్తూ పడుకుంటాడు. ఉదయం లేచేటప్పటికి తను ఏం చెయ్యాలి ఏటి అన్నది అగమ్యగోచరం అవుతుంది. అలాంటి ఒక మధ్యతరగతి వ్యక్తి ఆలోచన విధానాన్ని మీకు చిన్న వీడియో రూపంలో చూపిస్తున్నాను. మీరు చూసి ఆనందించండి, నవ్వులు మీ సొంతం చేసుకోండి. ఇదే నా ఆలోచన. ఉదయమే లెగాలి, లెగాలి. రెండు, ఒక ప్లాన్ ప్రకారము ఆర్డర్గా ఇదర్గా పనులు పూర్తి చేయాలి, పనులు పూర్తి చేయాలి. అనుకున్న వెంటనే విజయము రాదు కాబట్టి కొద్దిగా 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 ఓపిక పట్టాలి. ఓకే, కొన్ని నిర్ణయాలు రేపు తీసుకుందాం. ఈ రోజుకి ఈ నిర్ణయాలు పాటిద్దాం. ఉదయమే లేసాము, ఓ ప్లాన్ వేసుకున్నాము, ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్దాం అనుకున్నాము. ప్లాన్ అయిన తర్వాత విజయం వెంటనే వచ్చి అయ్యా ప్లాను అది రైట్ అయిపోయింది, ఇలా చేయాలి, మన కోసం విజయం ఎదురు చూస్తుంది, అందుకే బయలుదేరదాం. విజయం మనదే, విజయం మనదే. ఏంటి ప్లాన్ ఎలాగేసుకున్నాం? ఉదయమే లగాల, మన వల్ల ఈ పని కాదు. స్కెచ్ గీసుకోవాలా, అవ్వదు.
మరి ఎలాగా? సరేలే, మనం విజయం సాధించేసి మన పేరు పాపులర్ అయితే మరి మిగిలిన వాళ్ళ పేరేంటి? వాళ్ళు ట్రై చేసుకుంటారులే. మనం మాత్రం యథావిధిగా రోజు చేసినట్టుగానే చేసేద్దాం. మనకి విజయం అది వద్దులే, ఎందుకు? అదంటే మళ్ళీ పేపర్లో పేరు వచ్చేసి, మళ్ళీ సంపాదన వచ్చేసి, గౌరవం వచ్చేసి అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకెందుకులే, మనం యథావిధిగా రోజు లేచినట్టు 10 గంటలకి తాబేలాగా మన పనులు చేస్తాం. అమ్మయ్య, ఇదే విజయాలు అయ్యి అమ్మవారి మన వల్ల కాదు. ఎప్పుడూ ఒక మార్పు రాకూడదు, స్థిరంగా ఉండాలి. ఎందుకంటే మనం మధ్యతరగతి కదా, అంతే.